రసాయన వ్యవసాయం విముక్తి కోసం చూస్తున్నారా? గోవు పాలనతో పాటు చేయు గో ఆధారిత వ్యవసాయం నీ ధ్యేయమైతే నీ అవసరం ఇక్కడుంది.
అందరికీ నమస్కారం. నా పేరు మాధవరావు. మాది నెల్లూరు జిల్లా కావలి మండలం కొత్తపల్లి గ్రామం. నేను గత 12 సంవత్సరాలు నుంచి ఇది 12 పూర్తయి 13వ సంవత్సరంలో అడుగుపెట్టాను. నేను ఈ ప్రకృతి వ్యవసాయంలో ఎన్నో ఒడిదుడుకులు, ఎన్నో కష్టాలు ఇవన్నీ చవిచూసి ఈరోజు ప్రజల ముందుకి సక్సెస్ఫుల్గా వచ్చి మీ అందరితో షేర్ చేసుకోవడం అనేది చాలా గొప్ప విషయంగా భావిస్తున్నాను. ఇకపోతే మేము గతంలో ప్రకృతి వ్యవసాయం మొదలుపెట్టినప్పుడు పాలేకర్ గారి విధానంలో కషాయాలు, జీవామృతాలు, ఘనజీవామృతాలు, పంచగవ్య, fish amino acid, egg amino acid ఇలా రకరకాల కషాయాలు స్ప్రే చేసుకుంటూ భూమిని గుల్లబార్చుకుంటూ భూమిలో ఘనజీవామృతం ఇచ్చుకుంటూ చేసుకుంటూ రావడం జరిగింది. దానికి ప్రత్యామ్నాయంగా ఇప్పుడు ఏంటంటే మనం ఒక కొత్త నూతన విధానాన్ని తీసుకురావడం జరిగింది. అదే ఈ pmds అనేది కూడా మనం ఈ 30 రకాల విత్తనాలతో ఎకరాకి 15 నుంచి ఒక 20 కిలోల చొప్పున మనం కానీ భూమిలో కలిగి దున్నగలిగితే భూమి స్వభావం చాలా అద్భుతంగా మారిపోతుంది, అద్భుతమైన ఫలితాలను కూడా సూచిస్తుంది. ఇక్కడ మనం దాంతోపాటు ఏంటంటే గతంలో చేసినట్టు కషాయాల పిచికారీలు కూడా చాలా తగ్గిపోతుంది. దాంతోపాటు ఏంటంటే ఈ 30 రకాల మనం pmds చల్లినందువల్ల కూడా ఇంకో గొప్ప విషయం ఏంటంటే ముఖ్యంగా కలుపు నివారించబడుతుంది. ఎందుకంటే మనం ప్రధాన పంటకి ఇది కోర్సుకి కోర్సుకి మధ్య ముందు మనం 30 రకాల pmds చల్లుతున్నాం కాబట్టి ఎప్పుడైతే pmds చల్లుతున్నామో 15 నుంచి 20 కిలోలు ఒక ఎకరాకు చొప్పున ఆటోమేటిక్గా ఇది వృద్ధి చెందుతుంది కాబట్టి మనకి అక్కడ కలుపు సమస్య అనేది తగ్గిపోతుంది. దాంతోపాటు ఏంటంటే భూసేంద్రీయ కర్పణం అదే ఒకే రకమైన పద్ధతిలో భూసేంద్రీయ కర్పణం పెంచుతూ ఇప్పుడు మనం ప్రస్తుత పరిస్థితుల్లో చూసుకుంటే కన్నా భూసేంద్రియ కర్పణం 0.5 నుంచి 1 మాత్రమే ఉంది మనం ఈ సృష్టిలో. మన ఇండియా పరిస్థితి చూసుకుంటే ఇక మనం ఇలాగనే ఈ ప్రకృతి వ్యవసాయం కానీ మొదలు పెట్టకపోతే ఈ కెమికల్ వ్యవసాయంలో ఇక నెక్స్ట్ మనకు మనుగడ అనేది ఉండదు. అందువల్ల ఏంటంటే మనం ఖచ్చితంగా మారాల్సిన పరిస్థితి ఉంది కాబట్టి మనం ఈ ప్రకృతి వ్యవసాయంలో మొదటి భాగంలో మొదటి దశగా ఈ pmds చల్లితే దాని నుంచి భూసేంద్రీయ కర్పణం పెరుగుతూ కలుపు నివారణ తగ్గిస్తూ అదే సమయంలో మన గోశాలలు నిర్వహణ చేసుకునే వాళ్ళు ఒకవేళ గోశాలలు కానప్పటికీ మనం వ్యవసాయేతర కుటుంబాలలో 1-2 పశువులు ఉండే అన్నీ కామన్గా ఉంటాయి కాబట్టి మనం అక్కడ కనీసం ఒక 2 నుంచి 3 టన్నులు ఒక 30 రోజుల తర్వాత పశువుల మేతగా మేపుకోవచ్చు మనం. ఎందుకంటే మన వేరు వ్యవస్థ అనేది 30 నుంచి 35 రోజులకి వేరు వ్యవస్థ భూమిలోకి దిగిపోతుంది. అది దిగిపోయినందువల్ల ఏంటంటే మనకు కావాల్సిన సూక్ష్మ పోషకాలు, స్థూల పోషకాలు అన్నీ కూడా భూమికి అందించబడతాయి. పైన ఉండేది మనకు ఒకవేళ అవసరం లేనప్పటికీ పశువులు మేపుకోవచ్చు. లేదు ఒకవేళ పశువులు లేని పక్షంలో మనం ఆటోమేటిక్గా భూమిలో కలిగినందువల్ల ఎకరాకి కనీసం 8 నుంచి 12 టన్నులు తీసుకునే కెపాసిటీ అంటే ఎరువుని మనకి ఇక్కడ క్లియర్గా కనిపిస్తుంది. దాంతోపాటు ఏంటంటే అదే ప్లేస్లో మనం కానీ పెండగాని కొడితే ఇక్కడ కలుపు వృద్ధి పెరుగుతుంది. ఎందుకంటే పెండలో గడ్డికి సంబంధించిన గింజంతా మన పశువులు మేసి పెండలోనే ఉంటుంది కాబట్టి ఇప్పుడు ఏంటంటే మనము అక్కడ పెండగాని చల్లితే ఇక్కడ కలుపు అభివృద్ధి చెందుతుంది. దానితో పాటు ఇంకో ప్రధాన సమస్య ఏంటంటే మనం 15 నుంచి 20 కిలోలు 30 రకాల విత్తనాలు చల్లినందువల్ల మనకు ఖర్చు ఒక 2000, ట్రాక్టర్ ఖర్చు చేసుకున్న 1500, 3500గా చెప్పుకోబడుతుంది. ఇక్కడ మనం ప్రాక్టికల్ గా లైవ్ లో నేనే మీకు లైవ్, నేను ప్రతి సంవత్సరం గత 7 సంవత్సరాల నుంచి pmds 30 రకాల విత్తనాల్లోకి వచ్చాను. అదే స్థలంలో మనం ఆ ఎకరాకి కానీ ఆ 8 నుంచి 10 టన్నులు కానీ ఎరువు బయట నుంచి తెచ్చి కానీ మనం పొలంలో వేయాలి అంటే అక్కడ కనీసం 32,000 నుంచి 35,000 రూపాయలు 8 టన్నులు ఎరువు అవుతుంది మనకి అక్కడ. ఎందుకంటే 8 ట్రక్కులు ఎరువు మనకి దగ్గర దగ్గర ఒక 10 వేసుకున్నాం, దగ్గర దగ్గర 8 4 32,000 ఖర్చు వస్తుంది. 32,000కు లేదు 2,000 తీసేసినప్పటికీ 30,000గా తీసుకున్నా కూడా ఇక్కడ 3,500తో అదే ఎంతైతే పోషక విలువలు మనకు భూమికి అందించబడతాయో అంతకు రెట్టింపుగా మనకి 30 రకాల చల్లినందువల్ల మనకి ఇక్కడ భూమికి ఉపయోగపడుతున్నాయి. కనుక ప్రతి ఒక్కరు ఏంటంటే ఈ 30 రకాల విత్తనాల pmds ని ప్రతి ఒక్కరు అవలంబించండి. ప్రకృతి వ్యవసాయం చేసే వాళ్ళకి మరిన్ని గొప్ప విషయాలు, గొప్ప ఫలితాలు కూడా దీంట్లో ఉన్నాయని మాకు గత 7 సంవత్సరాల నుంచి చేస్తున్నాం కాబట్టి క్లియర్ గా మాకు కనపడుతుంది. ఇక దిగుబడుల విషయానికి వస్తే 25 నుంచి 30 బస్తాలు హై మెడిసినల్ వాల్యూస్ ఉండే పంటలు ఏది మన దేశీ రకాల వంగడాలకు వచ్చేస్తే నవారా, రత్నచోడి, మైసూర్ మల్లిగ, పుల్లాకరు, పొంగారు ఇవన్నీ కూడా చెప్పుకుంటా పోతే దగ్గర దగ్గర 350 నుంచి 400 రకాలు మనం దేశీ రకాలు ప్రస్తుతం మన రాష్ట్రంలో పండిస్తున్నాం. ఇది మన ఎన్పిఎం షాపుల నుంచి కూడా మన బీఆర్సీ సెంటర్లో, అంటే బీఆర్సీ అంటే బయో రీసెర్చ్ సెంటర్స్ నుంచి కూడా మనం విత్తనం అందించడం జరుగుతుంది. బైబ్యాక్ గా కూడా వాళ్ళకి ఆ ఫార్మర్కి ఎటువంటి ఇబ్బంది లేకుండా మనం కూడా బైబ్యాక్ తీసుకొని వాళ్ళకి తగిన రేటు, ఇప్పుడు మార్కెట్లో కనీసం ఒక 20,000 కుట్టు నడుస్తుంది అంటే వాళ్ళకి 25,000గా ఒక 5,000 అదనంగా ఇచ్చి మనం తీసుకోవడం జరుగుతుంది. ఎందుకంటే వాళ్ళు మార్కెటింగ్ చేసుకోగలిగితే వాళ్ళ చేత చేయిస్తాము. ఒకవేళ చేసుకోలేనప్పటికీ మార్కెటింగ్ విషయంలో మా వంతు సహాయ సహకారాలు పూర్తిగా బీఆర్సీ సెంటర్ నుంచి అందిస్తున్నాము. కనుక ఈ విషయాలన్నీ తప్పక ప్రతి రైతు గమనించి ప్రతి ఒక్కరూ ఈ గో ఆధారిత ప్రకృతి వ్యవసాయం చేస్తూ దానితో పాటు గో ఆధారిత ఉత్పత్తులు పేడ కానివ్వండి, మూత్రం కానివ్వండి, కషాయాల పరంగా కానివ్వండి, రెండోది గోమయంతో పలు రకాల బొమ్మలు ఈరోజు మార్కెట్లో చూసుకుంటే కన్నా కొన్ని వందల రకాల ప్రోడక్ట్స్ మనం గోమయం నుంచి కానీ గోమూత్రం నుంచి కానీ తయారు చేయడం జరుగుతుంది. దీనికి సంబంధించిన సహాయ సహకారాలు ఎవరికైనా కావాల్సి ఉంటే ఖచ్చితంగా నా నెంబర్కి ఫోన్ చేసి నా ద్వారా తెలుసుకొని క్లియర్గా ప్రతి ఒక్కటి కూడా, ప్రతి ఒక్క రైతు కూడా ఈ విషయాలన్నిటి మీద అవగాహన పెంచుకొని తన వంతు తన ఆహారం తను సంపాదించుకునే దాంతో పాటు ఇతరులకు ఎంతో కొంత ఉపయోగపడాలనే ధ్యేయంతో ముందుకు సాగుతామని మనస్ఫూర్తిగా ధన్యవాదాలు తెలుపుకుంటున్నాను.
మరిన్ని వీడియోస్ కోసం Gou Swagram యూట్యూబ్ ఛానల్ని సబ్స్క్రైబ్, లైక్ అండ్ షేర్ చేసి అన్ని నోటిఫికేషన్స్ కోసం పక్కనున్న బెల్ ఐకాన్ను క్లిక్ చేయండి.